హైదరాబాద్ స్వర్ణ భారత్ ఆధ్వర్యంలో సంక్రాంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. live లో చూద్దాం.
ఆ తర్వాత ఒక యువకుడికి ఆయన ఒక మాట చెప్పాడు, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం కలిగిన యువత దేశానికి అవసరం అని చెప్పాడు ఆయన. ఉక్కు అంటే కండరాలంటే మంచిగా వ్యాయామం చేసి మంచిగా కండలు పెట్టుకోండి, పొట్ట పెంచుకోకుండా కండలు పెంచుకోమని చెప్పాడు. రెండవది ఉక్కు నరాలు, మజిల్ స్ట్రాంగ్ గా ఉండాలని చెప్పాడు, దానికోసం కూడా శ్రమ చేయాలి. మూడోది వజ్ర సంకల్పం, గట్టి పట్టుదల ఉండాలి. పట్టుదల ఉంటే ఎవరైనా పైకి రావచ్చు. ఆ గట్టి పట్టుదల ఉంటే ఎవరైనా పైకి రావచ్చు. మనం నమ్మిన దానికి కట్టుబడి ఉండాలా. అదే అవసరాన్ని బట్టి కొన్ని మార్పులు సమాజంలో వస్తుంటాయి. చలికాలం ఎండాకాలం ఒకే రకమైన బట్టలు వేసుకోలేం కదా, అంతవరకే తప్పితే మరో విధంగా కాదు. వివేకానందుడి స్ఫూర్తితో తరాల ఈ తరతరాలు భారతీయ సంస్కృతిలో అంతర్లీనమై సాగుతున్న మనవైన విలువలతో యువత ముందుకు సాగాలని ఈ సందర్భంగా నేను అందరినీ కోరుతా ఉన్నాను. మన పండగల్లో సంక్రాంతి ప్రత్యేకమైన ఇందాక చెప్పారు ఆయన, నేను మళ్ళా మీ సమయం తీసుకోను. అందుకని ప్రతి ఒక్కరూ కూడా పండగ జరుపుకోవాలి. పండగ అంటే ఆనందం, పండగ అంటే కలయిక, పండగ అంటే సమైక్యత, పండగ అంటే పక్కన వాళ్ళతో పంచుకోవడం, పండగ అంటే సేవా కార్యక్రమం చేయడం. Share and care is the core of Indian philosophy అనే విషయం మనకు తెలుసు. వసుదైక కుటుంబకం, ప్రపంచం అంతా ఒక కుటుంబంగా ఉండాలి అనే సిద్ధాంతం మంది. అందుకని ఈ మధ్యలో కుటుంబాలన్నీ ఈ మధ్య చూస్తూ ఉన్నాం, విడిపోతా ఉన్నాయి. కొంతమంది చెప్తున్నారు వాళ్ళిద్దరూ కలిసి ఆలోచించుకొని ఇద్దరు మాట్లాడుకొని మంచిగా విడిపోయారండి అని. మంచిగా విడిపోవడం విడిపోవడం మంచిదట్టు ఉంది, నాకు అర్థం కాదు. ఇద్దరు మాట్లాడుకున్నారు, ఇంకా మనం కొనసాగలేమని నిర్ణయించారండి. మీరు నిర్ణయిస్తే అట్లా భగవంతుడు నిర్ణయించాలా, తీసుకెళ్ళాలి నిన్నంటే, అంతేగాని మనంతా మనం నిర్ణయించకూడదు. ఈ గ్రామీణ ప్రాంతాల్లో పండగ ఇది, ఎందుకంటే వ్యవసాయం దేశం మంది, పంట ఇంటికి వస్తుంది, పంట వస్తే ఒక తృప్తి వస్తుంది మనకి, మన ఆకలి తీరుస్తుంది మనకి, మనకి మంచి ఫలాలు వస్తాయి, మంచి పుష్పాలు వస్తాయి, మంచి కూరగాయలు వస్తాయి, అన్నీ మంచిగా పచ్చదనంతో ఉంటుంది సంక్రాంతి అంతా. అందుకని పండగ కాలం చాలా ప్రత్యేకమైంది. మనం చేసుకోవడమే కాకుండా మనకు నేను ఇందాక చెప్పినట్టుగా మనది వ్యవసాయ దేశం కాబట్టి, పశు ఆధారితమైన సమాజంలో ఉన్నాం కాబట్టి పశువులకు కూడా చీమకు చక్కెర పెట్టి, పాముకు పాలు పోసి, చెట్టుకు బొట్టు పెట్టి, పశువుకు దండం పెట్టే పవిత్రమైన జాతి మంది. చీమలకు కూడా కొంత చక్కెర వేస్తుంటారు పావురాళ్ళ కోసం అని చెప్పని మామూలుగా మనం కొన్ని గింజలు వాళ్ళకి కుదిరి పెడుతుంటాం. ఇందాక ఒక మాట చెప్పారు, నా మా తాత నన్ను చిన్నప్పుడు నాకు బాగా గుర్తది, పోయి పొలానికి పోరా సెలవునప్పుడు అనేవాడు. నేనేం చేస్తానయ్యా, చదువుకుంటున్నాను కదంటే, చదువుకున్నావు సరేవయ్యా, ఇది కూడా అవసరం, ఓ పొలానికి పో అనేవాడు. పొలానికి పోతే ఆ గట్టు మీద నిలబడి వ్యవసాయం చూస్తుంటే పిలిచాడు ఒకరోజు, చెప్పాడు, ఏమరా అక్కడ నిలబడ్డావని. నేనేం చేయమంటావు అన్నాడు. దిగు అన్నాడు. అంటే దిగి నేనేం చేస్తాను, వాళ్ళతో బురదలో వాళ్ళంతా నారేస్తుంటే అంటే బురదలో దిగి నువ్వు కూడా వాళ్ళకి నారు కట్టలు అందించు, నారే లేకపోయినా. మొడతాడు కట్టుకున్న మగవాడికి వ్యవసాయం రావడం అవసరం అని చెప్పి చెప్పాడు ఆయన. మొడతాడు కట్టుకున్న మగవాడికి వ్యవసాయం రావడం ఇది ప్రతి ఒక్కరు. దాంతోపాటు ఆయన ఏం చెప్పాడంటే ఈ పశువులు గాయడం, గొర్రెలు గాయడం, లేదా ఎద్దులు మేపుకొని రావడం. మన ఊర్లో స్త్రీలు కూడా అమ్మమ్మల వంటి వాడు కూడా వస్తూ వస్తూ పొలంలో కాస్త పచ్చగడ్డి పెట్టి తీసుకొస్తారు. మా కూలి పనేం కాదు, సొంత వచ్చి ఆవు దూడకి చిన్న చిన్న ఇవి ఉంటే వాటికి పెడుతుంటారు. మా తాత ఈ జొన్న సజ్జ అప్పుడు ఎక్కువ ఉండేది మాకు, తర్వాత వరి వచ్చింది. ఆ జొన్న సజ్జ పంట పండినప్పుడు కంకులు వస్తే చాలా బాగుంటాయి. అప్పుడు పోయి ఆ మంచు కడితే దానిపైన ఎక్కి ఒక ఒడిశాలు తీసుకొని రాయితో విసురుతూ పక్షులను బెదిరించమనేవాడు. బెదరగొట్టేవాడు, వెళ్ళిపోయాయి పక్షులు. ఇప్పుడు కొంతమంది రికార్డు పెడుతున్నారు, ఒడిశాలు విసిరే ఓపిక లేక సౌండ్ వస్తుందని.